కమ్మటి టమాటా పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 10-12 పచ్చిమిర్చి, కొంచెం అంత పుదీనాను వేసుకొని ఇలా నూనెలో ఫ్రై చేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. అదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ టమాటా ముక్కలను వేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు వేసి కలిపేసి మూత పెట్టి 5-6 నిమిషాలు మగ్గించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత టమాటా ముక్కలు పూర్తిగా ఇలా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు కంప్లీట్గా మగ్గిన తర్వాతనే 2-3 చింతపండు రేకులు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ జీలకర్ర వరకు వేసుకోవాలి. తర్వాత కాడలతో సహా గుప్పెడు కొత్తిమీరను వేసి ఓసారి కలుపుకుంటూ ఒక్క నిమిషం మాత్రం ఉడికించుకోండి. కొత్తిమీర కొంచెమే ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి ఓసారి కచ్చాపక్కగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత ఒక 2-3 చెంచాల నువ్వుల పొడిని, వేయించిన నువ్వుల పొడిని వేసి ఇలా మళ్ళీ గ్రైండ్ చేయండి. ఈ గ్రైండ్ చేసిన దాంట్లోకి తాలింపు వేసి కలిపేస్తే కమ్మటి టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ టమాటో పచ్చడి వేడివేడి అన్నంలోకే కాదండి, దోశ, చపాతీ, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో టమాటా పచ్చడిని ట్రై చేయండి. Thanks for watching.